అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు స్నేహితుల దినోత్సవం సందర్భంగా parasa TV ద్వారా మీ అందరికీ ఏదైనా ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని అందించాలనేటువంటి ఆలోచన కలిగింది. అందులో భాగంగా అలా ఆలోచిస్తే కూరగాయలతోటి స్నేహ సంబంధం రెండు పోలికతో చెప్తే ఎలా ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన వచ్చింది. అంటే కూరగాయల స్వభావము స్నేహితుల మధ్య ఎలా ఉంటుంది, స్నేహితుల్లో ఎలా ఉంటుంది, ఇది చాలా చిత్రమైనటువంటి కాన్సెప్ట్ అనిపించింది. అందుకోసం నాకు కలిగినటువంటి ఆలోచనని మీ అందరికీ కూడా ఈ రోజున పంచుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఒక పేర్లు వరుసగా ఒకదాని తర్వాత ఒకటి చెప్పడం కోసం ఒక పేరు రాసుకున్నాను అనమాట. ఆ పేరు చూసుకుంటూ దాని గురించి నా భావన, స్నేహానికి ఒక లింక్ పెడుతూ ఎలా ఉంటుంది అనేటువంటిది చూద్దాం. ముందుగా మనం కరివేపాకుతో మొదలు పెడదాం. కరివేపాకు సాధారణంగా అన్ని వంటకాల్లో వాడుతూ ఉంటారు. రుచికైతేనే సువాసనకైతేనే కరివేపాకు తప్పనిసరి. కానీ ఆ తర్వాత తీసి పక్కన పెడుతూ ఉంటారు. తినేటప్పుడు కరివేపాకును చాలామంది పక్కన పెట్టేస్తారు. స్నేహితుల్లో కూడా చాలామంది ఇలాంటి కరివేపాకు లాంటి వాళ్ళు ఉంటూ ఉంటారు. మనం ఏం చేస్తూ ఉంటామంటే అలా కరివేపాకు లాంటి స్నేహితుల్ని ఏదైనా కార్యక్రమం వచ్చినప్పుడు ఉపయోగించుకోవడానికి వాళ్ళకు ఎక్కడున్నారో ఏంటో తెలుసుకొని వాళ్ళని తీసుకొచ్చి కార్యక్రమం మొదలు పెట్టిస్తాం. అంతా బ్రహ్మాండంగా జరుగుతున్న తర్వాత చివరిలో వాళ్ళ గురించి పట్టించుకోం. వాళ్ళు ఎలా వెళ్ళారో, తిన్నారో లేదో, ఏంటో ఏమీ అక్కర్లేదు. ఇంకా అలాంటి స్నేహితులు కొంతమంది ఉంటారు. వాళ్ళు వచ్చి కరివేపాకులాగా ఉపయోగపడి వాళ్ళ పని వాళ్ళు చేసేసి సైలెంట్గా వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి స్నేహితులు మనలో కూడా అనేక మంది ఉంటూ ఉంటారు. వాళ్ళని మనం గమనించుకోవాలి. అలాగే మరొక స్నేహితుడు మనం మరొక కూరగాయతోటి మనం పోల్చుకున్నట్లయితే ఇక్కడ బెండకాయ. బెండకాయ ఎలా కనపడుతుంది అంటే మామూలుగా చక్కగా లేతగా కనపడినప్పుడు ఉపయోగపడుతుంది. ముదిరిపోతే బెండకాయని పక్కన పడేస్తారు. అలాగే కొంతమంది కొంత సమయం వరకు మాత్రమే ఉపయోగపడతారు. మిగతా సమయం తర్వాత వాళ్ళ వల్ల ఎలాంటి ఉపయోగము ఉండదు. అంతేకాకుండా చాలా చేసినట్లుగా, చేయడానికి సిద్ధమైనట్లుగా కనపడుతున్నట్లుగా బెండకాయ తరిగినప్పుడు పల్లెల్లో పెట్టినప్పుడు ముక్కలు ఇన్ని కనపడతాయి. చాలా ముక్కలున్నాయి, ఇవి ఐదారుగురికి ఈజీగా వచ్చేస్తాయి అనేటువంటి భావన ఉంటుంది. తీరా మూకుట్లో పెట్టి కొద్దిగా నూనె వేసి వాటిని అలా కాసేపు వేయించి వేయించి అంతా చేసి బెండకాయ ఫ్రై అని తీసుకొచ్చేటప్పటికి గుప్పిడి కూడా ఉండవు. ఇద్దరికి కరెక్ట్గా సరిపోయేలా ఉంటాయి. చూసినప్పుడు ఎక్కువగా కనపడ్డాయి, తీరా అవసరానికి వచ్చి తినడానికి వచ్చేటప్పటికి ఏమైంది, కొద్దిగానే కనపడ్డాయి, సరిపడగా అందరికీ సరిపోని పరిస్థితి. అలాగే స్నేహితుల్లో కొంతమంది ఎలా ఉంటారంటే బెండకాయ కోసినప్పుడు ఉన్నట్లుగా చాలా చేస్తున్నట్టుగా కనిపిస్తుంది, చాలా ఇచ్చినట్లుగా కనిపిస్తుంది, కానీ చివరికి వచ్చేటప్పటికి ఏమవుతుంది, ఎంతో కొద్దిగా మాత్రమే ఉంటుంది. అలాగే మరొక రకం స్నేహితులు ములక్కాడ. ములక్కాడ స్వభావం ఏమిటి? సన్నగా పొడుగ్గా కనపడుతుంది, చక్కగా మంచి సువాసన ఉంటుంది, మంచి రుచి ఉంటుంది, కూరలకి మంచి రుచినిస్తుంది. అలాగే కొంతమంది స్నేహితులు ఎలా ఉంటారంటే మనకి బాగా ఉపయోగపడే విధంగా ఏ కార్యక్రమంలో అయినా సరే కలిసిపోయి ఆనందాన్ని ఇచ్చే విధంగా ఉంటారు. కానీ ములక్కాడలో అంత భాగము పని చెయ్యదు అన్నట్లుగా తింటూ ఉన్నప్పుడు ములక్కాడలో ఆ పిప్పు ఉంటుంది, దాన్ని అంతటిని తిని మళ్ళీ ఓ పక్కన పెట్టుకోవాల్సి వస్తుంది. అంత గుజ్జు మాత్రమే లోపలికి వెళ్తుంది, పిప్పంతా పక్కన మళ్ళీ ఓ చోట పెట్టవలసి వస్తుంది. అలా ములక్కాడలో కొంత భాగం ఎలా పనిచేయదో, లోపల గుజ్జు మాత్రం కొంత ఎలా పనిచేస్తుందో, కొంతమంది స్నేహితులు ఏం చేస్తారంటే కొంత మేరకు మాత్రం ఉపయోగపడతారు. అందుకోసం ఈ తుక్కుని పిప్పిని కూడా భరించాలి. వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటువంటి కొంత సహాయాన్నో సహకారాన్నో స్నేహాన్నో మనం పొందేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇంకా మరొకటి చామదుంప. చామదుంప ఎలా ఉంటుంది? ఆ స్నేహానికి చామదుంపకి మనం పోలిక చూసుకున్నట్లయితే చామదుంప చాలా గట్టిగా ఉంటుంది, అంటే దృఢంగా ఉంటుంది. స్నేహితుల్లో కూడా కొంతమంది ఉంటారు, కొరుకుడు పడరు అంటారు. మనం ఏం చెప్పినా మనకేమి లొంగేలాగా ఉండరు, కరిగేలాగా ఉండరు. వాళ్ళ నుంచి ఏదైనా ప్రసన్నత పొందాలి, మనకు అనుకూలంగా ఏదైనా హెల్ప్ చెయ్యాలి అంటే ఏం చేయాలి? చామదుంపని ముందు ఏం చేస్తాం? బాగా ఉడకబెడతాం. ఉడకబెట్టి ఉడకబెట్టి అరగంట గంట ఉడకబెట్టి ఉడకబెట్టి తర్వాత తొక్కంతా తీసిన తర్వాత మళ్ళీ వేయించాలి. అప్పుడు కానీ రుచిగా రాదు.
అంటే చామదుంప స్వభావం కలిగినటువంటి స్నేహితులతో ఎలా ఉంటుందంటే, మనం చాలాసార్లు తిరగాలి, చాలాసార్లు చెప్పాలి, ఎన్నోసార్లు చెప్పి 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 ఒక 100 సార్లు కనుక తిరిగినట్లయితే కాళ్ళు అరిగిపోయేలా, చెప్పులు కాళ్ళు నొప్పి పెట్టేలా, చెప్పులు అరిగిపోయేలా తిరిగినట్లయితే అప్పుడు పని అవ్వచ్చు. అప్పుడు పని కనుక చేశారంటే మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. చామదుంప తర్వాత రుచిగా ఎలా ఉంటుందో అలా వీళ్ళ పని కూడా అలా ఉంటుంది. కానీ ఓపిగ్గా తిరగవలసి వస్తూ ఉంటుంది. మరి నేను ఇలాంటి పోలిక ఆలోచన చెప్పినప్పుడు మీరు కూడా ఆలోచిస్తే నిజమేనా అనిపిస్తచ్చు. కాబట్టి అలా మీ భావనను కూడా కామెంట్ రూపంలో తప్పనిసరిగా చెప్పాలి, లైక్ చేయాలి. ఇలాంటి కొత్త కొత్త భావాలను మీతో పంచుకోవడానికి parasa Tvని ప్రోత్సహించాలి. అలాగే మరొక చూసుకుందాం, కందాబచ్చలి. కందాబచ్చలి అనేటువంటిది ఒక రకమైన స్నేహానికి సంకేతం. ఈ కందాబచ్చలిని సాధారణంగా ఎప్పుడు వాడతారు? ఏదైనా పర్వదినాల్లో, శుభకార్యాల్లో, కార్తీక మాసం ఇలాంటప్పుడు తప్పనిసరిగా కందాబచ్చలే వండాలి అని చెప్తారు. తిన్నా తినకపోయినా కందాబచ్చలు. ఆ తర్వాత పెద్దగా పట్టించుకోరు. ఇంట్లో ఉన్న ఒక మూల ఉంటుంది, కంద ఎప్పుడో వండుదాంలే అనుకుంటారు. గబగబా ఎక్కువగా వండుదామని అనుకోరు. అలా కందాబచ్చలి టైపు స్నేహితులు ఎలాంటి వాళ్ళు అంటే అప్పుడప్పుడు కార్యక్రమాలకు వచ్చేటువంటి అతిథులు లాంటి వాళ్ళు. స్నేహితులే ఉంటారు కానీ అతిథులుగా వస్తారు. అలా అందరినీ పలకరించినట్టుగా పలకరిస్తారు, అందరి దృష్టిలో వచ్చినట్టుగా ఉంటుంది, అందరితో మాట్లాడినట్టుగా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడో కానీ కనపడరు. ఇలాంటి స్నేహం ఒకటి ఉంటుంది. అలాగే ఇంకొకటి చూసుకున్నట్లయితే క్యారెట్. క్యారెట్ అనేటువంటిది మంచి స్నేహానికి గుర్తుగా చెప్పుకోవాలి మనం. క్యారెట్ ఎందువల్ల? క్యారెట్ స్వభావం ఏమిటి మనం జాగ్రత్తగా చూసినట్లయితే పచ్చిగా తినేయచ్చు, రెడీగా వెంటనే తినేయచ్చు, జ్యూస్ చేసుకు తాగొచ్చు, ఉడకపెట్టుకుని కూరలో వాడుకోవచ్చు, దేంతో అయినా కలపచ్చు, కొబ్బరితో అయినా కలపచ్చు, నువ్వుపప్పుతో అయినా కలపచ్చు, ఉల్లిపాయతో అయినా కలపచ్చు, టమోటాతో అయినా కలపచ్చు, ఈ విధంగా దేంతో అయినా కలపచ్చు. ఒక స్వీట్గా కూడా చేసుకోవచ్చు. అంటే ఆల్ ఇన్ వన్, పైగా ఆరోగ్యానికి చాలా శ్రేయోభిలాషి. కాబట్టి క్యారెట్ స్వభావం కలిగినటువంటి స్నేహితులు కొంతమంది ఉంటూ ఉంటారు. వీళ్ళు ఎప్పుడూ ఉపయోగపడతారు, ఉపయోగపడడానికి ముందుంటారు. మన స్నేహం కొనసాగుతూ ఉంది అంటే చాలు వాళ్ళతోటి, వాళ్ళు వెంటనే వాళ్ళంతట వాళ్ళు ఎలా కావాలంటే అలాగా. ఇందాక చెప్పాం కదా పచ్చిగా అన్నాం అంటే రెడీగా అప్పటికప్పుడు నుంచున్న పడంగా కావాలన్నా హెల్ప్ చేసేయడానికి సిద్ధంగా వస్తారు. ఆలోచించుకు చెప్తాను అలాంటిది ఉండదు. ఇంకా వెంటనే ముందు ఎంత ఉపయోగపడితే అంత ఉపయోగించుకోమను.
తన కార్యక్రమంలాగే అనుకుంటాడు తప్ప వేరే స్నేహితుడి కార్యక్రమం అనుకోడు. అలాంటిది క్యారెట్ చాలా స్నేహానికి గొప్ప సంకేతాన్ని ఇస్తూ ఉంటుంది. ఇంకా తర్వాత ఇంకొకటి తీసుకున్నట్లయితే బీరకాయ. ఈ బీరకాయ ఏమిటంటే ఇది కూడా చాలా సున్నితమైన మనసు కలిగినటువంటి స్నేహానికి చెందుతుంది అని చెప్పచ్చు. బీరకాయ ఆ తొక్కు పైన ఉన్నటువంటి ఆ తొక్కు అంతా కూడా ఉపయోగపడుతుంది. బీరకాయ జాగ్రత్తగా ఒలిచే దాన్ని తరిగినప్పుడు పైన ఉన్నటువంటి ఆ ముక్కలన్నీ కూడా ఏమవుతాయి, జాగ్రత్తగా తొక్కంతా కూడా పచ్చడి కింద చేసేసి తినేస్తారు. అది ఆరోగ్యప్రదమే. అలాగే తొందరగా ఉడికిపోతుంది, ఎక్కువసేపు ఆలస్యం చేయకుండా ఉడికిపోతుంది, ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. ఆ విధంగా బీరకాయతో పోల్చుకునేటువంటి స్నేహితులు కూడా కొంతమంది ఉంటూ ఉంటారు. మొత్తం ఉపయోగపడతారు అన్నమాట వాళ్ళు. ఏ విధంగా కొంచెం తొందరగానే వాళ్ళతో ఏదైనా వ్యవహారం ఉంది, పని ఉంది అంటే ఎక్కువసేపు శ్రమ పడకుండా వాళ్ళ సాయం కానీ, సహకారం కానీ, ప్రోత్సాహం కానీ ఏదైనా వెంటనే మనకి లభిస్తూ ఉంటుంది. ఇంకా మరొక కాయ గుమ్మిడికాయ. గుమ్మిడికాయతో స్నేహ సంబంధం కింద పోల్చుకుంటే ఎలా ఉంటుందంటే, గుమ్మిడికాయ చాలా చిత్రమైనటువంటి కాయ, చాలా పుష్టిగా కనపడుతుంది. ఇంట్లో అలా ఉంటుంది ఒక. ఎప్పుడు తీస్తాం గుమ్మిడికాయని అంటే, ఎప్పుడైనా కొంతమంది దప్పలం అంటారు, పులుసు అంటాం, ముక్కల పులుసు అంటాం. రకరకాల ముక్కలన్నీ వేసి పులుసు లాంటిది చేసినప్పుడు, ఏదైనా పండగలప్పుడు, పర్వదినాలప్పుడు, ఫంక్షన్స్ అప్పుడు కూడా ఒక గుమ్మిడికాయ కోసి ఆ ముక్కలు వేస్తాం. ఆ గుమ్మిడికాయని అందరూ కోరుకుంటారు. చాలామంది అడిగి మరి గుమ్మిడికాయ ఉందా, గుమ్మిడికాయ ముక్క అయింది, గుమ్మిడికాయ ముక్క అయింది అంటారు. అప్పుడు మాత్రమే అందరికీ గుర్తొస్తుంది. అలా గుమ్మిడికాయ లాంటి స్నేహితులు కూడా ఏం చేస్తారు, అప్పుడప్పుడు ఫంక్షన్లకి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే అందరికీ ఉపయోగపడేలాగా, అందరూ నచ్చే విధంగా, అందరూ కోరుకునే విధంగా, అందరినీ ఆనందపరిచే విధంగా కాసేపు వ్యవహరించి మళ్ళీ వాళ్ళు సైలెంట్ అయిపోతారు. సైలెంట్ అయిపోయి మళ్ళీ వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఎలాగా గుమ్మిడికాయ అప్పుడప్పుడు ముక్కగా, పులుసులో ముక్కగా మాత్రమే ఎలా ఉపయోగపడుతుందో, ప్రత్యేకించి తానుగా ఏమి నిత్యము ఉపయోగపడేటువంటి జాబితాలో ఉండదు. ఇంకా కాకరకాయ. ఈ కాకరకాయ చేదుగా ఉంటుంది, చాలామంది ఇష్టపడరు. స్నేహితుల జాబితాలో కూడా కాకరకాయ లాంటి టైపు స్నేహము చాలామందికి ఇష్టం ఉండదు.
కానీ కాకరకాయ స్నేహం చాలా గొప్పది. ఎందువల్ల? కాకరకాయ స్వభావం ఏమిటి? ఆరోగ్యాన్ని ఇస్తుంది, చేదుగా ఉంటుంది కానీ ఆరోగ్యాన్ని ఇస్తుంది. అలాగే కాకరకాయ స్వభావం లాంటి గల మిత్రులు ఎందుకు కొంతమందికి నచ్చరు అంటే, మంచి మాటలు చెప్తే మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం చేస్తారు. ఇలా వెళ్తే ఈ నష్టం ఉంది, ఈ దారి నన్ను సూచనలు సలహాలు ఇస్తారు. ఈ దారి వెళ్ళొద్దు, ఈ మార్గాన్ని ఎంచుకో, దీని పరిణామాలు ఇలా ఉంటాయని చెప్పే ప్రయత్నం చేస్తారు. అవి పాటించినటువంటి వారికి మంచే జరుగుతుంది. కానీ అలా చెప్పే వాళ్ళని ఇష్టపడరు కదా. మంచి ముందు చేదుగా ఉంటుంది కానీ లోపలికి వెళ్ళాక మేలు చేస్తుంది కాకరకాయ. అలాగే మేలు కోరి చెప్పేటువంటి మాటలు కొంచెం కఠినంగా ఫస్ట్ అనిపించచ్చు, ఇష్టంగా అనిపించకపోవచ్చు, వీడు ఇలా చెప్తున్నాడు ఏమిటి అనుకోవచ్చు. కానీ ఆచరించి చూపిస్తే చివరికి చూస్తే అది పాటించడం వల్ల మేలే జరుగుతుంది. అలా కాకరకాయ లాంటి స్వభావం కలిగిన స్నేహితులు కూడా ఉంటారు. ఇంకా పచ్చిమిరపకాయ తీసుకుందాం. ఈ పచ్చిమిరపకాయ చాలా అన్నిటికీ చాలా అవసరంగా ఉంటూ ఉంటుంది కదా. కానీ ఉత్తి పచ్చిమిరపకాయ తింటామా మనం? తినలేం. ఓ కారం చుర్రుమంటుంది, కారంగా ఉంటుంది. అమ్మ బాబాయ్ తినాలని అనుకోం. కానీ పచ్చిమిరపకాయ అన్నింటిలో వాడతాం, ఉప్మాలో వాడతాం, కూరల్లో వాడతాం, పప్పులో వాడతాం. పచ్చిమిరపకాయ లేకుండా అసలు వంట జరిగే పని లేదు, ముందు పచ్చిమిరపకాయ తేవాల్సిందే ఇక్కడ. అలాగే స్నేహానికి దీన్ని అన్వయించుకున్నట్లయితే ఈ పచ్చిమిరపకాయ స్వభావం ఏమిటి అంటే నేరుగా ఉపయోగపడకుండా పచ్చిమిరపకాయతో మనం ఎలాంటి స్నేహితులతో ప్రయోజనం పొందాలంటే మరి 2-3 కలపాలంటే ఇద్దరు ముగ్గురు స్నేహితుల్ని ఎవరినైనా కలపాలి. ఆ శనగపిండిలో ముంచి బజ్జీ కింద వేస్తే ఉపయోగపడుతుంది. చిన్న చిన్న ముక్కలుగా చేసి ఆకారం మార్చేసి తన ఉనికినే లేకుండా చేసుకున్నట్లుగా చిన్న చిన్న ముక్కలుగా చేసేసి ఉపయోగించుకుంటే ఉపయోగపడుతుంది. దానికి తగిన కారము, మసాలాలు ఇవన్నీ కలిపితే మంచి రుచినిస్తూ ఉంటుంది. అంటే స్నేహితుల్లో కూడా కొంతమంది ఎలా ఉపయోగపడతారు, పచ్చిమిరపకాయ ఉపయోగపడినట్లుగా నేరుగా వాళ్ళంతట వాళ్ళు డైరెక్ట్గా సాయం చేయడానికి పనిచేయరు. వాళ్ళను ఉపయోగించుకొని ప్రయోజనం పొందవచ్చు. అంటే వాళ్ళ రికమెండేషన్ ద్వారాను, వాళ్ళ ఫోన్ చేయడం ద్వారాను, వాళ్ళ సహాయం ద్వారాను, వాళ్ళు చెప్పడం ద్వారాను ఏదో విధంగా మనకి కొన్ని ప్రయోజనాలు కలుగుతూ ఉంటాయి. నేరుగా వాళ్ళ దగ్గర నుంచి నేరుగా డైరెక్ట్గా పొందడానికి మాత్రం పనిచేయదు. చూసారా గమ్మత్తు విశ్లేషణ, ఒక ఆలోచన ఎలా చక్కగా బాగుందనిపించి ఇలా parasa TV ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. ఇంకా మనం తీసుకున్నట్లయితే మరొక కేటగిరీకి చెందినటువంటిది వంకాయ. వంకాయ కూడా ఎలాంటిది అంటే కొంచెం తనంతట తానుగా నేరుగా తినడానికి పనిచేయదు వంకాయ, ఉత్తి వంకాయ తినడానికి పనిచేయదు. పైగా బాగున్నట్టుగా కనపడుతూ పుచ్చులుండి పనిచేయకుండా పోతాయి. స్నేహితులుగా ఉన్నట్టుగా కనపడతారు, మేము మంచి ఫ్రెండ్స్ అన్నట్టుగా ఉంటుంది, కానీ అవసరం వచ్చినప్పుడు ఉపయోగపడరు. అలా పుచ్చు వంకాయలుగా కొన్ని ఉంటాయి. అలాగే కొన్ని వంకాయలు బాగుంటాయి, కానీ వీటికి కూడా ఏమిటి అంటే నేరుగా ఉపయోగపడడం తెలియదు వీటికి. కాబట్టి వీటికి ఏం చేయాలి, కొంతమందిని కలపాలి. మళ్ళీ ఇంకో ఇద్దరు ముగ్గురుతో కలిపి చేర్చినప్పుడే ఇది ఉపయోగపడుతుంది ఈ స్వభావం వంకాయది కూడా. అంటే అల్లంతో కలపాలి, కొత్తిమీరతో కలపాలి, పచ్చిమిర్చితో కలపాలి, ఉల్లిపాయతో కలపాలి, బంగాళదుంపతో కలపచ్చు, టమోటాతో కలపచ్చు. ఇలా కొన్నిటితో కలిసి కొద్ది ఏమవుతుందంటే బ్రహ్మాండమైన రుచినిస్తుంది, బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని ఇస్తుంది. అలా వంకాయ లాంటి స్నేహితులు కూడా ఏం చేస్తారంటే, నేను ఒక్కడినే అయితే నేను చేయను, ఉపయోగపడ్డాను, ఇంకా నలుగురు ఐదుగురు తెచ్చుకో, వాళ్ళతో పాటుగా నేను కూడా ఉంటాను. మేజర్ పార్ట్ నేను ఉండమంటే ఉంటాను, కానీ నేను ఒక్కడిని మాత్రం చేయను అనేటువంటి స్వభావం కలిగిన వాళ్ళు ఉంటారు. అప్పుడు వాళ్ళకి తోడుగా ఏం చేయాలి, ఇలా పచ్చిమిర్చి, అల్లము, కొత్తిమీర, ఈ టమోటాలు ఇలాంటివన్నీ కలిపి దానిని పేరు వంకాయ కిందే ఉంటుంది, వీళ్ళందరూ సాయం చేస్తారు. అలాగా వంకాయని మనం ఉదాహరణగా తీసుకున్నట్లయితే స్నేహానికి ఇలా అన్వయం చేసుకున్నట్టు అవుతుంది. ఇంకా మరొకటి ఏమిటి అంటే బీట్రూట్. బీట్రూట్ పరిస్థితి ఏమిటి అని చూసినట్లయితే ఇలాంటి స్నేహానికి దీనికి ఎలా పోలిక అంటే కొంచెం ఒక పట్టాన లొంగడు. ఈ బీట్రూట్ లాంటి స్నేహితులు కూడా ఒక పట్టాన లొంగరు, కొంచెం దృఢంగా ఉంటారు, ఆకారం అంత ఆకర్షణీయంగా ఉండదు. వీళ్ళు గొప్పగా మనకి వీళ్ళతో మనకి స్నేహమా, వీళ్ళతో చేయొచ్చా, వీడితో స్నేహం ఏమిటి అన్నట్టుగా అనిపించవచ్చు. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత బాగా ఉడికిన తర్వాత ఆ బీట్రూట్ మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది, రక్తపుష్టిని కలిగిస్తుంది. అలాగా కొంచెం వాళ్ళతో నిలకడగా నిలబడి కొంతకాలం స్నేహం గనక చేసినట్లయితే బీట్రూట్ ఏ విధంగా మంచి రుచిని, ఆనందాన్ని, శరీరానికి శక్తిని ఇస్తుందో అలాంటి స్నేహితులు కూడా నమ్మకం కుదిరిన తర్వాత మనకి ఏం చేస్తారంటే మంచి బ్రహ్మాండమైనటువంటి ఉపయోగపడే విధంగా ముందుండి సాయపడేటువంటి వారుగా కూడా ఉంటారు అని చెప్పవచ్చు. ఇంకా పొట్లకాయ తీసుకుందాం.
పొట్లకాయతో స్నేహం ఎలా ఉంటుందంటే, పొట్లకాయ ఎలా ఉంటుంది? పొడుగ్గా ఉంటుంది. చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. బజార్లోంచి ఇంటికి తేవాలి అంటే సాధారణంగా పొట్లకాయని పొట్లకాయలా తెచ్చుకోలేము. దాన్ని ఏం చేస్తారు? విరిచేస్తారు, ముక్కలు చేసేస్తారు. 3 ముక్కలు, 4 ముక్కలు, 2 ముక్కలు చేసి సంచిలో పెట్టేసి పట్టుకెళ్ళిపోయి అది ఇలా పట్టుకుని తీస్తే తక్కమని వాలిపోతుంది, అదే విరిగిపోతుంది, కింద పడిపోతుంది. అంటే పొట్లకాయ లాంటి వ్యక్తులతో స్నేహం ఎలా ఉంటుందంటే వాళ్ళు చాలా గొప్పగా కనిపిస్తారు. చాలా ప్లాస్టిక్ వస్తువుని ఎలా డెలికేట్గా గాజు వస్తువుని వాడినట్లుగా వాళ్ళతో వ్యవహరించి జాగ్రత్తగా ఉండకపోతే విరిగిపోతే పనిచేయదు, మళ్ళీ కింద పడిపోతే పనిచేయదు. వాళ్ళని జాగ్రత్తగా తెచ్చుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. జాగ్రత్తగా చూసుకున్న తర్వాత అది కూడా జాగ్రత్తగా అలా చూసుకుంటూ చూసుకుంటూ ఉంటే దాన్ని మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా చేసి ఉడకపెట్టి అన్నీ చేసిన తర్వాత దేనితో అయినా కలిపినప్పుడు ఏ విధంగా ఇది ఇస్తుందో, తానకి తానుగా నేరుగా ఇవ్వకుండా ఎవ్వరితో తర్వాత ఎంతమందిని కలుపుకో నీ ఇష్టం. పెరుగులో కలుపుకుంటావా కలుపుకో, నువ్వు పప్పుతో కలుపుతావా కలుపుతావు, బెల్లంతో కలుపుతావా కలుపుకో, పాలతో కలుపుతావా కలుపుకో, నీ ఇష్టం అన్నట్టుగా ఏం చేస్తుంది, ఎంతమంది కలిసినా దాని ఏమీ అనుకోదు. స్నేహితుల్లో కూడా మిగతా వాళ్ళతో పెట్టండి అన్ని అని అనుకోకుండా అందరితో కలిసిపోతుంది, ఉపయోగపడుతుంది. కానీ ఫస్ట్ మాత్రం హ్యాండిల్ విత్ కేర్ అన్నట్టుగా అలాంటి స్నేహితుల్ని జాగ్రత్తగా చూసుకోవలసి వస్తూ ఉంటుంది. ఇంకా చివరగా చూసినట్లయితే మనకి కొత్తిమీర. కొత్తిమీర అనేటువంటిది స్నేహానికి మనం ఎలా అన్వయించుకోవాలంటే, ఈ కొత్తిమీర లాంటి స్నేహితులు చాలా అవసరం. అన్నిటికీ సులువుగా కలిసిపోతారు. అట్లో వేసేయచ్చు, కూరలో వేసేయచ్చు, ఉప్మాలో వేసేయచ్చు, పులిహారలో వేసేయచ్చు. అసలు వాళ్ళు ఉన్నారంటే మనం ఎలా అయినా ఉపయోగించుకోవచ్చు. ఎలా ఉపయోగపడినా ఆనందంగానే ఉంటారు వాళ్ళు, సంతోషంగానే అంగీకరిస్తారు. కొత్తిమీర ఎందులో కలిసినా బాగానే ఉంటుంది కదా. మరి మీరు ఆమ్లెట్లో వేయండి, పులిహారలో వేయండి, దద్దోజనంలో వేయండి, అట్టులో వేయండి, కూరల్లో వేయండి, సాంబార్లో వేయండి, చారులో వేయండి, ఎలా అయినా ఉపయోగపడుతుంది కదా. అందువల్ల కొత్తిమీర లాంటి స్నేహితులు కనుక ఉన్నారు అంటే వారు వారి యొక్క పరిమళమైనటువంటి ఆ సుగుణం అనేటువంటి సువాసనతో ఏం చేస్తారు, ఎందులైనా మేము కలిసిపోతాం, నా గురించి పెద్దగా మీరేం పట్టించుకోక్కర్లేదు, నాకు అలాంటి తేడాలు ఏమీ లేవు, నేనే స్పెషల్గా కనపడాలనేమీ లేదు, పైగా నేనుండి మిగతా వాళ్ళకు కూడా గొప్పతనాన్ని కట్టబెడతాను అనేటువంటి భావనతోటి తాను కలిసిపోయి ఉండడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇది నేను ఇంకా చాలా రకాల కూరగాయలు ఉన్నాయనుకోండి, వాటికి కొన్నింటిని ఈరోజు ఇప్పటికొక గంట ముందు ఆలోచన వచ్చి ఈ రోజుకి రోజు మీకు వెంటనే అందించాలనేటువంటి ఒక భావనతో parasa TV ద్వారా ఈ వినూత్న ప్రయోగాలు చేయాలనే సంకల్పం, అందులో భాగంగా ఇది ఒక వినూత్న ప్రయోగము. మరి ఈ కూరగాయలతోటి స్నేహితుల్ని పోల్చడం అనేటువంటిది ఎలా ఉంది?
మీకు నచ్చిందా అనేటువంటి తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఒకవేళ కామెంట్ చేయడం మాకు రాదండి, కుదరదండి, అంత ఓపిక లేదండి అంటే చిన్న లైక్ బటన్ నొక్కైనా సరే మీ యొక్క అభిమానాన్ని, స్పందనని తెలియజేసి పరసా టీవీని ప్రోత్సహించవలసిందిగా మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.